హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి రాశి ఫలాలు ఈ వారంలో ఎలా ఉన్నాయి అంటే ఈ రోజు నుంచి వచ్చే శనివారం వరకు మరి ఈ వారం రోజుల్లో ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. చాలామందికి ఈ వారంలో నా గ్రహస్థితి ఎలా ఉందని, లేదంటే నా జాతక ఫలాలు ఎలా ఉన్నాయని చాలామంది ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, నేను ముందుగా చెప్పబోయేది మేషరాశి. మేషరాశి వారికి సంపూర్ణ మనోధైర్యంతో పనిచేయండి, మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కృషికి తగిన గుర్తింపు ఉంటుంది. ముఖ్య విషయాల్లో శాంతంగా వ్యవహరించాలి. ఒత్తిడిని దగ్గరికి రానియకండి. వ్యాపారంలో ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ముందుకు సాగాలి. ఒక వ్యవహారంలో తోటివారి సహకారం తప్పకుండా అందుతుంది మీకు. ఇక చేసే పని ఏదైతే ఉందో దాంట్లో చాలా స్పష్టత అవసరం. వారం మధ్యలో కొన్ని ఇబ్బందికర సంఘటనలు చోటు చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కీలక వ్యవహారాల్లో అనుభవజ్ఞుల సలహాలు చాలా వరకు మేలు చేస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ చాలా చాలా అవసరం. అనవసర ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక రెండో రాశిగా చూస్తే వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటే చాలా మిశ్రమ ఫలితాలుగా కనిపిస్తున్నాయి. కార్యసిద్ధి ఏదైతే ఉందో మీరు అనుకుంటున్నారో అవి సిద్ధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎన్ని ఆటంకాలు వచ్చినా అంతిమ విజయం మీదే అవుతుంది. నమ్మకమే పెట్టుబడిగా పెట్టండి, అలాగే పనిచేయండి. కీలక వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సలహాలు పాటించడం వల్ల మేలు జరుగుతుంది. ఇక అస్థిర నిర్ణయాలతో ఇబ్బందికి గురవుతారు. ఆర్థిక వ్యవహారాల్లో మోమాటాలని రానియకుండా చూసుకోండి. ఒక శుభవార్త మీలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని పెంచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చేపట్టే పనులు ఏవైతే ఉన్నావో అవన్నీ ఒక ప్లాన్డ్గా మీరు పూర్తి చేయగలుగుతారు. శత్రువులపై మీరే మీకు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొన్ని విషయాల్లో సందర్భానుసారంగా ముందుకు సాగాలి. కాబట్టి మీకు సంతోషకరమైన వారంగా ఈ వారం ఉంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటే మీ మీ రంగాల్లో శుభ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీలోని విశ్వాసం మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. బుద్ధి బలం విశేషంగా పనిచేస్తుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒక శుభవార్త వింటారు ఈ వారంలో మీరు. అనారోగ్య సమస్యలు కాస్త ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అధికారులు పెద్దలతో కాస్త జాగ్రత్తగా మాట్లాడాలి, అలాగే జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. తర్వాత ఒత్తిడి వల్ల శ్రమ పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కీలక వ్యవహారాల్లో సొంత నిర్ణయాలు తీసుకోకూడదు.
ఇక ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడే అవకాశాలు ముందు ముందు ఎక్కువగా మీకు కనిపిస్తున్నాయి. ఇక మరొక రాశిగా మనం చూసుకుంటే karkataka rasi. karkataka rasi వారికి ఈ వారంలో శ్రమతో కూడిన విజయాలు ఎక్కువగా మీకు దక్కే అవకాశాలు ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. ఆదాయం చాలా చాలా బాగుంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. విజ్ఞానపరంగా అభివృద్ధిని సాధిస్తారు. మీరు ఏ పనులైతే చేపట్టబోతున్నారో వాటిని తోటివారి సహకారంతో పూర్తి చేయగలుగుతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన వస్తువులను కొనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీలో ఉన్న మనోబలం తగ్గకుండా కాపాడుకుంటూ రావాలి. ఇక మరో రాశిగా మనం చూస్తే సింహరాశి. సింహరాశి వారికి ఈ వారంలో ఎలా ఉందంటే మీలోని చిత్తశుద్ధే మీ విజయానికి మూలాలుగా కనిపిస్తుంది. మంచి ఫలితాలను సాధిస్తారు. తోటివారి సహకారం ఎప్పుడూ ఉంటుంది మీకు. చేసే పనిలో స్పష్టత లోపించకుండా చూసుకోవాలి. మానసికంగా దృఢంగా ఉంటారు. ఈ వారంలో మీరు ఒక వ్యవహారంలో డబ్బు చేతికి అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. నూతన వస్తువులు కొంటారు. ఆర్థిక పరంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. కీలక వ్యవహారాల్లో మీరు ఊహించని లాభాలు వస్తాయి. భవిష్యత్ ప్రణాళికలు ఏవైతే ఉన్నావో అవి మీరు మీకు మీరే రచించుకునే అవకాశాలుగా కనిపిస్తున్నాయి. బంధువులతో ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యం చాలా మీకు సహకరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్నాళ్లుగా పరిష్కారం కాని ఒక సమస్య పరిష్కారం అవుతుంది ఈ వారంలో. ఇక మరొక రాశిగా మనం చూస్తే కన్యరాశి. కన్యరాశికి ఈ వారం ఎలా ఉందంటే గ్రహ బలం సంపూర్ణంగా ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ప్రోత్సాహకర వాతావరణం ఉంది. ఒక వ్యవహారంలో మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. మంచి మనసుతో చేసే పనులు వెంటనే సిద్ధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో మీకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తాయి. వ్యాపారంలో లాభదాయకమైన ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో ఆనందంగా పాల్గొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గిట్టని వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు మీ మీద అసూయ, ద్వేషం పెంచుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జీవిత ఆశయాలకు తగ్గట్టుగా ముందుకు సాగండి. మీకు అంతా మేలే జరుగుతుంది. ఇక మరొక రాశిగా చూస్తే తులారాశి. తులారాశికి ఈ వారం ఎలా ఉందో చూద్దాం. మీకు విజయము సిద్ధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చేపట్టిన పనులను మీరు అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. మీ మీ రంగాల్లో మీరు ఊహించని ప్రోత్సాహకర వాతావరణము ఉంది మీకు.
ధైర్యే సాహసే లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగాలి. అప్పుడు తప్పకుండా అన్ని పనులు మీవే అవుతాయి. అలాగే మంచి జరుగుతుంది. మనోబలంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు. మీరు గతంలో ఆగిన పనులను మళ్ళీ ప్రారంభిస్తారు. మీ నిర్ణయాలు ఏవైతే ఉన్నావో అవి పెద్దల అంగీకారం లభిస్తుంది. కీలక వ్యవహారాలకు మీరు ఆశించిన ధన సాయం కూడా అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. కీలక సమయాల్లో తోటివారి సహకారం అందుతుంది. ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. ఈ వారంలో ఆర్థికంగా మిశ్రమ కాలంగా ఉంది మీకు. ఇక మరో రాశిగా చూసినట్లయితే వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. గొప్ప ఆలోచన విధానంతో అభివృద్ధిని సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో పరిస్థితులు తారుమారు కాకుండా ముందు జాగ్రత్త పడడం చాలా మంచిది. కీలక విషయాల్లో బాగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. బంధుమిత్రులను ఆదరిస్తారు. ఒక ముఖ్యమైన ఆలోచన ఆచరణలో పెడతారు. సమాజంలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటారు. అలాగే స్థాన చలన సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గృహయోగం కూడా ఉంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవడం చాలా చాలా మంచిది. ఇక మరో రాశి మనం చూసినప్పుడు ధనుసు రాశిగా మరి ఈ వారం ఎలా ఉందో చూద్దాం. ఎన్ని సమస్యలు ఎదురైనా పోరాడి విజయం సాధిస్తారు. చేపట్టే పనుల్లో చాలా జాగ్రత్త అవసరం. బుద్ధి బలంతో ముందుకు సాగితే అనుకున్నది సిద్ధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. ఆశావాద దృక్పథంతో ముందుకు సాగండి. ముఖ్య విషయాల్లో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని మరవరాదు. పెద్దల ఆశీర్వచనాలు లభిస్తాయి. శత్రువులతో ఆచితూచి వ్యవహరించండి. మంచి చేయబోతే చెడు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనవసర విషయాల్లో తలదూర్చకండి. మొహమాటాన్ని దరి చేరనీయకండి. ముఖ్య విషయాల్లో నిక్కచ్చిగా ఉండటమే చాలా చాలా మంచిది. అంటే మీరు మొహమాటానికి పోయి ప్రతి దాంట్లో ఏళ్ళు పెడితే మీకే నష్టం. ఇక ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇక మరొక రాశిగా చూస్తే మకర రాశి. మకర రాశి వారికి విజయ అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. ఆర్థికంగా అనుకూలమైన సమయం. సమాజంలో గౌరవ మర్యాదలు చాలా ఉన్నాయి. భవిష్యత్ ప్రణాళికలు ఏవైతే ఉన్నావో అవన్నీ మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. చేపట్టే పనుల్లో ఎదురయ్యే ఆటంకాలను తెలివిగా అధిగమిస్తారు. మనసు చెడ్డ పనుల మీదకు మళ్ళుతుంది. గొప్పవారితో మంచి సాంగత్యం మీకు ఏర్పడుతుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు అనుకూలించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఇక మరొక రాశిగా చూసుకుంటే కుంభరాశి. కుంభరాశి వారికి గొప్ప శుభయోగాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వారంలో దైవబలం సంపూర్ణంగా ఉంది. మీ మీ రంగాల్లో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అధికారుల మన్నలు పొందుతారు. బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. బంధుమిత్రులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. బుద్ధిబలం చాలా బాగుంటుంది. నూతన వస్తువులు కానీ కొనుగోలు కానీ చేస్తారు.
ఒక శుభవార్త వింటారు. ఆర్థికంగా లాభదాయకమైన కాలం ఇది. అధికారుల సహకారం లభిస్తుంది. ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు లాభంగా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక చివరిగా meena rasi. మరి మీనరాశికి వారం ఎలా ఉందో చూద్దాం. ఏకాగ్రతతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. మంచి మనసుతో చేసే పనులు సత్వర విజయాన్ని ఇస్తాయి. విజ్ఞానపరంగా ఎదుగుతారు మీరు. మీ అధికార పరిధి పెరుగుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. చేపట్టిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు. అవసరానికి సహాయం చేసేవారు ఎక్కువగా ఉన్నారు. మీకు గతం కంటే మంచి సమయం, బంధుప్రీతి కలదు. స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాల్లో సత్ఫలితాలను సాధిస్తారు. సో ఫ్రెండ్స్, మరి ఇదండి ఈ వారంలో ఉండే పన్నెండు రాశుల గ్రహస్థితులు. మరి మీ రాశి ఏదైతే ఉందో ఆ రాశిని బట్టి మీరు కొన్ని జాగ్రత్తలు కానీ లేదంటే మేలుకరమైనవి ఏదైతే ఉన్నదో అవి చేస్తూ ఉంటే మీకు ఇంకా మేలుకరం, అలాగే మీకు మీ కుటుంబాలకు సంతోషం. Thank you thank you for watching.